నవీన్ బీఆర్ఎస్ గతంలో ఎంఆర్పిఎస్ నుంచి పనిచేసిన మిత్రుడు ప్రవీణ్ సార్ ప్రవీణ్ సార్ గారు కూడా మాట్లాడారు సూర్యాపేట జిల్లా ఇంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండల కేంద్రంలో ఆపరేషన్ కగాలు వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహిస్తున్న తెలంగాణ ప్రజా ఫ్రంట్ సూర్యపేట జిల్లా కన్నడ అన్న ఇక్కడ పాల్గొంటున్నటువంటి మన సంపతి సుమన్న గారు సిపిఎం పార్టీ సీనియర్ జిల్లా నాయకుడు కడలు గారు అదేవిధంగా తిరుమలగిరిలో సామాజిక ఉద్యమాలను పరిచయం చేసి మాలాంటి వాళ్ళందరికీ ఒక ఉపాధ్యాయ ఉద్యమ గురువుగా ఉన్నటువంటి మా అన్న సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్నడ అన్న కొత్తరాటి మందన్న గారికి అదేవిధంగా జయభారత్ అనేక రకాల సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ మాంధ తీసుకు ఉన్న అన్న రామశేఖరన్న గారికి అదేవిధంగా నమ్మ విజయకాంత్ గారికి అదేవిధంగా పుష్పాఖ ఉదయన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు ఉద్యమాబంధనలు తెలియజేసుకుంటూ నేను కందుకూరి ప్రైవేట్ బిఆర్ఎస్ పార్టీ ఈ సూర్యపేట జిల్లా నాయకుడిగా అనేక రకాల సామాజిక అంశాలలో పంచుకుంటూ ఇక్కడ ఉద్యమకుండా ఉండాలి మరీ ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమం ఏదైతే ఉందో ఆపరేషన్ టగర్ ఛత్తీస్గఢ్ లో ఆ గద్దగుడ్డలో నిర్వహిస్తున్నటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసులు కావచ్చు గిరిజనులు కావచ్చు వారి వారి హక్కుగా వారి గౌరవ ఎజెండాగా జీవిస్తున్నటువంటి వారి వారి నివాస ప్రాంతాలను అనేక రకాల ఖనిజాల రూపంలో కానీ అక్కడ ఉన్నటువంటి సంపదను కొడగొట్టేందుకు భాగంగానే అక్కడ ఉంటే ఆదివాస గురిజన ప్రాంత ప్రజలను భయపెట్టే విధంగా మావోయిస్టుల పేరుతో ఏరువేతలు చేసి నకిలీ ఎన్కౌంటర్లతో అక్కడ ప్రజా ప్రజలను భయభ్రాంతలు గురిచేసి చేసి నుంచి తరమేసి అక్కడ సంపదను తీసుకుంటానికే ప్రైవేట్ కంపెనీలకు కొల్లబెట్టేందుకే ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేస్తుందో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వచ్చిన రాజ్యాంగానికి వ్యతిరేకమని అదేవిధంగా పేద ప్రజలు బడుగు బలహీన బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రమాలలో కూడా సమాన హక్కులు చదవాలని చెప్పి ఏదైతే కోరుకున్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి కూతురు పరిచే విధంగా వారి హక్కుల కోసం కొట్లాడుతున్న మావోయిస్టు ఏం చేసిన విధంగా ఏదైతే సుమారు ఇప్పటివరకు ఛత్తీస్గఢ్ కావచ్చు మన తెలంగాణ ఆ సరిహద్దు ప్రాంతాల్లో చేస్తున్నటువంటి నకిలీ మావోయిస్టు ఎన్నికల పేరుగా నూట ఇరవై మంది ప్రజల కోసం కొట్లాడుతూ వారి కోసం ప్రాణాలు అర్పించినటువంటి నూట ఇరవై మంది మావోయిస్టులకు కానీ అక్కడ ఆదివాసీ ప్రాంత ప్రజలకు కానీ అమరమైన వీరులకు కానీ అర్పిస్తూ ఇకనైనా ఈ కేంద్ర ప్రభుత్వం మా తెలంగాణ ప్రాంతంలోని భూభాగంలో తెలంగాణ పోలీసు వారు మాకేం సంబంధం లేదు మాకు సంబంధం లేదు మాకు సమాచారం లేదు ఆ మా మునుగు జిల్లాలో ఏ రకంగా ఎన్కౌంటర్ చేస్తున్నారో భూమింగ్ చేస్తున్నారో చేస్తున్నారో మాకు సంబంధం లేని తెలంగాణ పోలీసులు ఏదో అట్లా మాట ప్రకటించినాయి కానీ సంబంధం లేకుండా ఏ రకంగా భూమింగ్ చేస్తున్నాయో మీరు తెలంగాణ ప్రాంతంలోని పోలీసులు కానీ ఇక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టరే ఇప్పుడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఆయన కూడా చొరవ తీసుకొని ఈ నకిలీ ఎన్కౌంటర్లను ఈ ఈ సెర్చింగ్ ఆపరేషన్ కట్టడి చేసే విధంగా కేంద్రానికి లేఖ రాయాలని చెప్పి మనం మా రజతోత్సవ సభలో కేసీఆర్ గారు కూడా ప్రకటించడం జరిగింది ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఛత్తీస్గఢ్ కానీ తెలంగాణ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మొండి వైఖరి నశించి వారి ఆలోచన విధానాన్ని మార్చుకొని కేంద్ర ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతను నెలవర్చి అదేవిధంగా అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ తీసుకొని పోయి ఈ కగార్ని ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని ఈ నకిలీ ఎన్కౌంటర్లను ఆదివాస గిరిజన ప్రాంత ప్రజలను అబ్బెపెట్టి భయపెట్టి అక్కడి నుంచి తీసుకొని ప్రైవేట్ ఏదైతే దుస్సాహసం చేస్తున్నారో దాని తీవ్రంగా ఖండిస్తూ పొలబెట్టి ప్రైవేట్ కంపెనీలకు అబ్బా చెప్పి ఏదైతే దుస్సాహసం చేస్తున్నారో దాని తీవ్రంగా ఖండిస్తూ ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తెలంగాణ ప్రజల ప్రజలకు ఖచ్చితంగా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఎంత వరకైనా అవసరమైతే ప్రజా ప్రజలందరినీ మమేటం చేసి ఖచ్చితంగా ఒక పెద్ద ఉక్కడ కార్యక్రమం తీసుకొని దీన్ని నింపివేసే విధంగా చర్యలు తీసుకునేందుకు మావత్తు బాధ్యత మేము వహిస్తామని చెప్పి ఇందులో పాల్పడుకుంటా పాలు పంచుకుంటామని చెప్పి నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేశాను